Hi hello welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో అంతరిక్షంలో సునీతా విలియమ్స్ పెంచిన మొక్క ఏంటి, అది భూమి మీద కంటే వేగంగా పెరుగుతుందా లేదా, అసలు అంతరిక్షంలో మొక్కలు పెంచాల్సినంత అవసరం ఏంటి అనే పూర్తి వివరాలు ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ అయితే చేసుకోగలరు అనమాట. సో ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లో ఉండగా సునీతా విలియమ్స్ అనేక సైంటిఫిక్ ప్రయోగాలు అయితే చేశారు. దాంతోపాటుగా మొక్కల మీద కూడా కొన్ని పరిశోధనలు అయితే చేశారనమాట. ప్లాంట్ హబిటాట్ 07 ప్రాజెక్ట్ కింద రోమన్ లేటస్ అనే ఒక మొక్కని జీరో గ్రావిటీలో పెంచారు ఆవిడ. అసలు అంతరిక్షంలో మొక్కలు పెంచడం ఎందుకు, దీనిపై అధ్యయనాలు అసలు ఎందుకు జరుగుతున్నాయి, అసలు అంతరిక్షంలో మొక్కలు పెరిగే అవకాశం ఉందా లేదా అనేది అయితే ఈరోజు ఈ వీడియోలో చూద్దామన్నమాట. సో అంతరిక్ష వ్యవసాయం అనేది స్పేస్లో జరుగుతున్న వివిధ పరిశోధనల్లో ఒకటి. దీనిపై ఐఎస్ఎస్లో అనేక అధ్యయనాలు కూడా జరుగుతున్నాయన్నమాట. అంతరిక్ష కేంద్రంలోని వ్యోమగాములు ఎవరైతే ఆస్ట్రోనాట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సరిపడా ఆహారాన్ని ముందే ప్రాసెస్ చేసి పంపిస్తారు అసలైతే. అయితే భూమికి దూరంగా ఉన్న ఇతర గ్రహాలు కానీ అంతరిక్ష వస్తువులు ఏవైతే ఉంటాయో వాటిని ఇన్వెస్ట్ చేయడానికి కొన్ని వారాలు, నెలలు, సంవత్సరాలు కూడా టైం పడుతుందంట. కాబట్టి అంతరిక్షంలో వాతావరణంలో వ్యవసాయం అనేది పెంచితే, వ్యవసాయం చేస్తే చాలా ఉపయోగకరం అవ్వచ్చు అని చెప్పి అనుకున్నారు. అంతరిక్ష సంస్థ అమెరికా అంతరిక్ష సంస్థ నాసా చెప్పిన దాని ప్రకారం ఏంటంటే లాంగ్ టర్మ్ అంతరిక్ష యాత్రలు, ఇతర గ్రహాలపై మానవ నివాసాలకు అవసరమైన సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధిలో అంతరిక్షంలో మొక్కలు పెంచడం అనేది ఒక ఆహార వనరును ఏర్పాటు చేసుకోవడానికి చాలా బాగా యూస్ అవుతుంది. అలాగే ఆక్సిజన్, నీటిని రీసైకిల్ చేయడానికి కూడా ఈ యొక్క అంతరిక్ష కేంద్రాల్లో మొక్కలు అనేవి పెంచుతారనమాట. అయితే జీరో గ్రావిటీలో మొక్కలను ఎలా పెంచుతారు? అసలు మొక్కలు పెరగడానికి నీరు, ఆక్సిజన్, నేల అన్నీ అవసరం. కానీ గురుత్వాకర్షణ శక్తి దీనికంటే చాలా ముఖ్యమైనది. ఈ శక్తి కారణంగా వేర్లు అనేవి కిందకి దిగుతాయి. మొక్కలు నేలలో గట్టిగా నిలబడడానికి నేల నుంచి గ్రహించిన నీరు ఏవైతే ఉంటుందో అలాగే ఇతర పోషకాలు మొక్క ఇతర భాగాలకు చేరడానికి వేర్లే సహాయపడతాయి అన్నమాట. అయితే అంతరిక్ష మొక్కలు పెంచే ప్రణాళికలో అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా అయితే కొంచెం ఫస్ట్ స్టెప్ అయితే వేసింది. నాసా అంతరిక్ష కేంద్రంలో అనేక అధ్యయనాలు నిర్వహించింది. దాని ద్వారా కొన్ని మొక్కల్ని కూడా సక్సెస్ఫుల్గా పెంచిందనమాట. మొదటి దశలో అంతరిక్షంలో ఏ రకమైన మొక్కలు పెంచవచ్చో 2015లోనే మొదలుపెట్టారు నాసా వాళ్ళు, ఎలా చేయాలి ఏం చేయాలి అనేది. అమెరికాలోని ఫైర్ చైల్డ్ బొటానికల్ గార్డెన్తో కలిసి గ్రోయింగ్ బియాండ్ ఎర్త్ అనే ఒక ప్రాజెక్ట్ని నాసా అయితే స్టార్ట్ చేసిందనమాట. ఈ ప్రాజెక్ట్ కింద అంతరిక్ష కేంద్రం మాదిరిగానే వాతావరణంలో వివిధ మొక్కలను, విత్తనాలను పెంచడానికి చాలా ప్రయత్నాలు జరిగాయి. జీరో గ్రావిటీ ఉన్న చోట మొక్కలు పెంచడానికి నాసా అయితే అనేక ప్రయోగాలు అయితే చేసింది. కూరగాయలు ఏవైతే వెజిటేబుల్స్ ఉంటాయో వాటిని ప్రొడ్యూస్ చేయడానికి కూడా వెజ్జి అనే ప్రత్యేక ఛాంబర్ని కూడా ఏర్పాటు చేశారట. అందులో మొక్కలు పెరిగే వాతావరణాన్ని కూడా సృష్టించారట. అండ్ ఇంకొకటి ఏంటంటే భూమిపై ఎలాగైతే మొక్కలు పెరుగుతాయో చిన్న విత్తనం నుంచి వస్తాయి కదా, అలాగే ఈ వ్యవస్థలో కూడా మొక్కల పెరుగుదలకు అవసరమైన నేల, పోషకాలు ఇప్పటికే ఉన్నాయంట. అందులో నీరు కలిపితే సరిపోతుందట. ఈ పద్ధతిని ఉపయోగించి అంతరిక్షంలో పాలకూర, టమాటా అనే మొక్కలను కూడా పెంచడంలో సక్సెస్ అయిపోయింది నాసా అయితే. వెజ్జీ ప్రాజెక్టుకు సంబంధించి ఎక్స్రూట్స్ ప్రాజెక్టులో నేల, ఇతర అవసరమైన కారకాలు లేకుండానే హైడ్రోపోనిక్స్ ద్వారా, ఏరోపోనిక్స్ ద్వారా ఈ యొక్క పద్ధతులు ఉపయోగించి మొక్కలు పెంచుతున్నారు. అసలు హైడ్రోపోనిక్స్ పద్ధతిలో మట్టితో పని లేకుండా నీరు, పోషకాలు, ద్రావణాలతో మొక్కలు పెంచుతారనమాట. ఏరోపోనిక్స్లో మొక్కల వేర్లను గాలిలో వేలాడదీసి దాని ద్వారా వాటిపై నీరు, పోషకాలను పిచికారీ చేస్తారు. మనం ఎలా అయితే చేస్తాం కదా, మందు కొడతాం కదా, ఆ టైప్లో అనమాట. అడ్వాన్స్డ్ ప్లాంట్ హ్యాబిటాట్ అనే మరో ప్రాజెక్ట్ ద్వారా కూడా నాసా అంతరిక్ష కేంద్రంలో మొక్కల్ని అనేది పెంచుతుంది. అండ్ ఈ మొక్కలు పెరుగుదలకు అవసరమైన వాతావరణాన్ని సెన్సార్ ద్వారా కూడా కంట్రోల్ చేస్తున్నారనమాట. సో ఈ విధంగా అయితే మొక్కలకి కావాల్సిన ఉష్ణోగ్రత, తేమ, కాంతి, కార్బన్ డైఆక్సైడ్ వంటి అవసరమైనవన్నీ కూడా దొరుకుతాయి. అండ్ ఎల్ఈడి లైటింగ్, నీరు వంటి సౌకర్యాలతో కూడిన వ్యవస్థ కనీస నిర్వహణ సరిపోతుంది. అలాగే ఆస్ట్రోనట్స్ దీనికోసం ఎక్కువ శ్రమ, సమయాన్ని అయితే పెట్టాల్సిన అవసరం లేదు. ఈ వ్యవస్థ ద్వారా మిరపకాయలు అలాగే ముల్లంగితో పాటు కొన్ని పూలను కూడా పెంచిందనమాట నాసా అయితే. సో దీనిలో కొంచెం భారతదేశం యొక్క చరిత్ర కూడా ఉంది. అదేంటి అంటే అంతరిక్షంలో మొక్కల పెంపకంపై పరిశోధనలు నిర్వహించడానికి భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ మన ఇస్రో వాళ్ళు కూడా ఈ సంవత్సరం ప్రారంభంలో ఒక రాకెట్ను అయితే compact research module for orbital plant స్టడీస్ను ప్రయోగించింది. ఈ ప్రయోగం కోసం 8 అలసంద విత్తనాలను మొలకెత్తడానికి అనుకూలమైన వాతావరణంలో ఉంచారు. అలాగే నాలుగో రోజున ఈ విత్తనాలు మొలకెత్తున్నట్లు కూడా కనిపించాయి. ఐదో రోజు మొలకెత్తిన విత్తనాలపై 2 ఆకులు కూడా కనిపించాయి. దీన్ని ఇస్రో సాధించిన విజయం అని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. సో ఈ విధంగా అయితే మొక్కలైతే పెంచుతున్నారనమాట. దీనిలో మొక్కలు అంతరిక్షంలో కూడా త్వరగా పెరగడానికి కూడా హోప్ అనేది చాలా బాగుంది. ఎందుకంటే ఇవి వ్యోమగాములు తాజా పోషకాహారాల్ని డైరెక్ట్గా ఇస్తున్నారు కాబట్టి అవి చాలా త్వరగా ప్రొడ్యూస్ అనేవి అవుతాయి. సో ఈ విధంగా మొక్కలు అయితే వేగంగా పెంచవచ్చు అనమాట. భూమిపై కన్నా కూడా వేగంగా మనం అంతరిక్షంలో మొక్కలు పెంచడానికి ఆస్కారం ఉంది. ఈ ప్రాజెక్టులు అయితే ఇంకా పూర్తిగా అమలు కాలేదు, కానీ ఇది జరిగితే మాత్రం అంతరిక్షంలోకి వెళ్ళేటప్పుడు పెద్ద మొత్తంలో ఆహారం తీసుకొని వెళ్ళే అవసరం అనేది తగ్గిపోతుంది అనమాట. అంతరిక్షంలో ఇతర గ్రహాలపై మానవ జీవనానికి అవసరమైన టెక్నాలజీని మనం పూర్తిగా పరీక్షించి అమలు చేయవచ్చు అనమాట. సో ఇది నేను అయితే గూగుల్ ద్వారా కలెక్ట్ చేశాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్లో చెప్పండి. అలాగే మొదటిసారి కనుక మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది అయితే తప్పనిసరిగా యాక్టివేట్ అయితే చేసుకోగలరు. Thank you for watching Priyanka and cutie vlogs. Bye bye.